ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రజలకు కొంచెం దూరంగానే ఉండేవారు. ఇప్పుడు ఉద్దీపన సంస్థ పెట్టి సో చైర్మన్గా ఉండి చాలామందికి ఫౌండేషన్ ద్వారా చాలా సహకారాలు అందించారంటారు. దీన్ని ఎలా చూడాలి, ఏ కోణంలో చూడాలి?
ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఇది స్టార్ట్ చేసినాం. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నాలుగు సంవత్సరాల పాటు విద్యారంగంలో అనేక రకాల కృషిని అందించేసినాం. దాదాపు వంద నూట పది పాఠశాలల్లో నూట ఇరవై మంది విద్యా వాలంటీర్లు పెట్టి అద్భుతంగా చేసినాం. అంటే ఇప్పుడు చేసిన దానికంటే రెట్టింపు అప్పుడే చేసినాం. కాబట్టి అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి దీన్ని మీలాంటి మీడియా వాళ్ళు మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడుతారు. కాబట్టి అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నా లక్ష్యం ప్రజలకు సర్వీస్ చేయటం, నా ధ్యేయం ప్రజలకు సర్వీసు సేవ అందించటం. అది దానికి సంబంధించినటువంటి ఏదో ఒక ఫౌండేషన్ ద్వారా మనం సర్వీస్ ఇవ్వాలనుకున్నాం. నేను వ్యక్తిగా చేస్తే వీరేశం చేసినట్టు అయింది. కాబట్టి ఒక పది మందిని కలిసి చేద్దాం అనుకున్నాం. కాబట్టి పది మందికి ఆమోదయోగ్యమైనటువంటి పేరు ఏది బాగుంటుందని చెప్పేసి దీంట్లో జర్నలిస్టులు ఉండ్రు, చాలామంది ప్రొఫెసర్స్ ఉండ్రు, చాలామంది ఇంటలెక్చువల్స్ ఉండ్రు, చాలామంది మేధావులు ఉండ్రు, ఉద్యోగస్తులు ఉండ్రు, ఎన్ఆర్ఐలు ఉండ్రు. వీళ్ళందరం కలిసి ఉద్దీపన అనే ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా అనేక విద్యారంగంలో పేదరికము, చాలామంది అనారోగ్యం పాలన పా బారిన పడినటువంటి వాళ్ళు ఒక నాలుగైదు సెక్టార్లలో దీని సర్వీసెస్ ఇవ్వాలనుకున్నా అద్భుతంగా చేస్తున్నాం. ఈ కరోనా పరి విపత్కర పరిస్థితుల్లో ఈ ఫౌండేషన్తోని సర్వీస్ చేసినాం కాబట్టి బాగా ఒక క్లిష్టమైన పరిస్థితుల్లో మేము సర్వీస్ ఒక పాండమిక్ సిచ్యువేషన్లో చే చేసినాం కాబట్టి అది బాగా ఎక్స్పోజ్ అయింది. అప్పుడు కూడా చేసినాం కానీ అప్పుడు ఇంత ఎక్స్పోజర్ రాలే.